హాయ్ అండి, welcome to my channel. సులువుగా, ఈజీగా, టేస్టీగా నెత్తళ్ళు దోసకాయ కర్రీ సింపుల్గా టేస్టీగా ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈరోజు మన వీడియోలో చూపించబోతున్నానండి. సింపుల్గా మంచి టేస్ట్తో ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేద్దామా మరి. ముందుగా దోసకాయ తీసుకొని, దోసకాయ అండి పచ్చిగా ఉండాలి, అప్పుడే మంచిగా పుల్లగా కర్రీ అన్నది చాలా టేస్ట్గా ఉండిద్ది. పండిన దోసకాయ అసలు వాడుకోకూడదండి. ఈ కర్రీకి ఇట్లా పచ్చిగా ఉన్న కాయ అయితేనే చాలా బాగుంటుంది. పైన చెక్కు తీసుకొని కట్ చేసేసుకోవాలి. చేదు చూసుకొని ఈ విధంగా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. రెండు ఉల్లిపాయల్ని కడిగి కట్ చేసి తీసుకోవాలి. ఉల్లిపాయలు అనేవి సన్నగా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. నాలుగు పచ్చిమిర్చి కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఒక మూడు టమాటాలు తీసుకొని వాటిని బాగా శుభ్రంగా కడిగేసుకొని కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. నెత్తళ్ళు తీసుకొని వాటిని బాగా శుభ్రం చేసుకొని తలకాయ తీసేసుకోవాలండి. వెనకాల కొంచెం తోక, తలకాయ తీసేసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేసుకోవాలి. కడిగేసుకున్నాక కొద్దిగా గోరువెచ్చని నీళ్ళల్లో నీళ్ళు పోసుకోవాలండి. మరీ వేడి నీళ్ళు పోసేసుకోకూడదు, గోరువెచ్చని నీళ్ళు పోసుకోవాలి. ఇలా వేడి నీళ్ళు పోసుకోవటం వలన నీచు వాసన అనేది రాదండి కూర. ముందుగా స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టేసుకోవాలి. గిన్నె వేడెక్కింది, ఇందులోనికి ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేడెక్కింది, చిన్న స్పూనుడు ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపట్లాడేటప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసేసుకోవాలి. ఉల్లిపాయ ఇలా వేగేటప్పుడే పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. ఉల్లిపాయ వేగేటప్పుడే అల్లం వెల్లుల్లి పేస్టు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ బాగా వేగిపోయిందండి. ఇందులోనికి దోసకాయ ముక్కలు వేసేసుకోవాలి. గింజలతోనే చాలా బాగుంటుందండి కర్రీ. గింజలు కూడా వేసుకుంటేనే కర్రీ బాగా చాలా టేస్ట్ వచ్చింది. ఇష్టం లేని వాళ్ళు మానేసేయచ్చు, గింజలు తీసేసుకొని దోసకాయ వేసుకోవచ్చు.
ఒకసారి కలిపేసుకోవాలి. ఇందులోనికి టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ దాకా కారం పట్టిద్దండి. కారం కారం ఉంటేనే ఈ కూర చాలా టేస్ట్ ఉంటుంది. కొద్దిగా కారం ఎక్కువగానే పట్టిద్ది. ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. కొద్దిగా జీరా పౌడర్ వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలండి. ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. ఇందులోనికి నెత్తళ్ళు వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఒకసారి కలిపేసుకొని స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మూత పెట్టి ఉడికించుకోవటం వలన ఈ దోసకాయలో ఉన్న వాటరు, టమాటాలో ఉన్న వాటరు బయటకు వచ్చి మంచిగా కుక్ అయిద్దండి. ఒకసారి మూత తీసుకొని వాటర్ అనేవి పైకి వచ్చేసాయి చూడండి. దోసకాయలో వాటర్ ఉండిద్ది, టమాటాలో వాటర్ ఉండిద్దండి. అది సరిపోయిద్ది. ఒకవేళ సరిపోకపోతే కొద్దిగా వాటర్ వేసుకుంటే అండి మంచి గ్రేవీగా చక్కగా రెడీ అయిద్దండి కర్రీ అన్నది. ఇందులోనికి హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర మరింత వేసుకోండి, బాగుంటుంది. మొత్తం ఒకసారి కలిపేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవటమే. రెడీ అయిపోయిందండి. సులువుగా, ఈజీగా, టేస్టీగా దోసకాయ నెత్తళ్ళు కర్రీ అండి. ఈ కర్రీ వేడివేడి అన్నంలోనికి, చపాతీలోనికి చాలా సూపర్ అంటే సూపర్ ఉండిద్దండి. ఈ స్టైల్లో కనుక మీరు ఒక్కసారి ట్రై చేసి చూసారంటే ఇష్టపడని వాళ్ళు కూడా చాలా టెంప్ట్ అయిపోతారండి. అంత సూపర్ ఉండిద్దండి ఈ కర్రీ. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం అంజు రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండి. Thanks for watching. Bye అండి.